హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చూపించేది ఏ ప్లేస్ అంటే కువైట్లో ఉన్న SULAIBIKHAT అనే ఊర్లో ఒక బీచ్ ఉంది. అది చూపిస్తాను, చూసేయండి.
ఆడది కదా కొళ్ళు నెత్తి పెట్టుకుని దిగిపోతుంది చూడు, అది అస్సలు చూడలేదు ఎవరిలాగా.
ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎక్కడైనా ఆడవాళ్ళ డ్రైవింగ్ ఒకేలా ఉంటుందన్నమాట. అందులోకి ఇక్కడ మా పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి ఆకు మీద పడ్డా ఆకే బొక్క అంటారు కదా. అందులో ఆకు ఎవరు అనుకున్నారు? మేమే. ఎలాగైతే ఆఖరికి మేము అనుకున్న ప్రదేశానికి చేరుకున్నాము. ఇక్కడ కూడా ఉప్పు నీటిలో పెరిగే చెట్లు ఉన్నవి చూడండి. ఇది సముద్రం గొట్లా లేదు, ఏటు గొట్లా ఉంది. ఏటు గొట్టు అంటే గోదావరి పక్కన గొట్టున ఏటు గొట్టు అంటారు. ఆ కనిపించేది మాలియా సిటీ మాట. చూసారా, ఇప్పుడు పాటు మీద ఉన్నట్టుంది, లోపలికి ఉంది సముద్రం. ఇది ఇదంతా చెమ్మగా ఉంది కాబట్టి ఇక్కడ వరకు నీరు వస్తుంది, అంటే పూట అయిన తర్వాత వస్తుంది అన్నమాట. పాటు పూట అంటే చాలామందికి తెలియదు అనుకుంటాను. పాటు అంటే నీళ్లు లోపలికి వెళ్తాయి, పూట అంటే గట్టు వారకంటూ వస్తాయన్నమాట. అది కనిపించింది పార్క్ మాట. ఆ దూరంగా కనిపించే మందగా అయితే దోహా, ఆ పక్కన దోహా పోర్ట్ మాట. అక్కడ నుండి అయితే బ్రిడ్జి స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి సోయికి వరకు ఉంటుంది. ఈ వీడియో చూస్తుంది కొత్త వాళ్ళు అయితే ఒక రిక్వెస్ట్ అండి, కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న పాత వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. ఇంకా మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారా, అవి అదో రకం పిట్టలవి, ఏ పిట్టలో మనకు తెలీదు, తీతవాయలు అంటారు అలాంటివి అన్నమాట. చూడండి, సముద్రం గోదావరి కంటే దారుణంగా ఉంది. మన గోదావరిలోనే చిన్న చిన్న కెరటాలు వస్తాయి, ఇక్కడ ఈ సముద్రంలో అసలే కెరటాలే రావట్లేదు. ఇప్పుడు కొంచెం ఆ ఎదరికి వెళ్ళి చూద్దామని చెప్పాను, సరే అన్నాడు అన్న. చూడండి, అదంతా ఇసుక కాదు మట్టి మాట, మట్టి మట్టిగా ఉంది. అవన్నీ చెట్లు, చెట్లు గడ్డో తెలీదు, అదో రకం చెట్లు మాట. ఇంకా ఎదరికెళ్తే మా బండి పాడైపోద్దేమో అనుకుని మానేశాను. ఇప్పుడు జుబాలా డబ్బా చూసారా? ఇలాంటి డస్ట్బిన్లు కువైట్లో ప్రతి చోట ఉంటాయి. బీచ్ దగ్గర కూడా ఇలాగా మనుషులు ఎక్కువగా రాని చోట కూడా పెట్టారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత నీట్గా ఉంచాలో. తెలుసో తెలియకో మనం కానీ చెత్త వేస్తున్నప్పుడు బలిదే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కానీ చూసారంటే ఫైన్ మాత్రం చాలా ఎక్కువ వేస్తారు, వేలల్లో ఉంటుందన్నమాట. మనం ఎంత బ్రతిమాలనా వదలరన్నమాట. మన ఐడి కార్డు ఉంటుంది కదా, ఆ నెంబర్తో ఆన్లైన్లో రాసేస్తారు. ఒకవేళ ఇక్కడ కట్టకపోతే మన ఇండియా వెళ్తున్నప్పుడు కువైట్ ఎయిర్పోర్ట్లో ఆఫ్ చేసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కువైట్ గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.